అదృశ్య కథలు శ్రోతలకు స్వాగతం.
ఈనాటి మన అదృశ్య కథ పరోక్ష వైరం. ఒక ఊరిలో కట్టెలమ్ముకుని జీవించే కష్టజీవి ఒకడు ఉండేవాడు. వాడు అందరికంటే పెందలాడనే నిద్రలేవటము, అడవికి పోవడం, కట్టెలు కొట్టి మోపు కట్టి తీసుకురావటము, అవి అమ్ముకొని పొట్టపోసుకోవటము, ఇది అతని నిత్యకృత్యం. పలానావాడు నమ్మకస్తుడు, న్యాయమైన ధర తీసుకుని ఎండుకట్టెలు పట్టుకొని వచ్చి మనకి వేస్తాడు. నిజంగా కట్టెలు కావాలంటే వాడి వద్దే వేయించుకోవాలి అని చెప్పి అందరూ వాణ్ణి గురించి ఎంతగానో మెచ్చుకునేవాళ్లు. వాడి దుస్థితికి జాలిపడేవాళ్లు కూడాను. వాడు కలిగిన దానితో తృప్తిపడేవాడే కాని కానికూటికి ఎన్నడూ ఆశించేవాడు కాదు. వాడు రోజూ అడవికి రాజుగారి కోట ముందు నుంచి వస్తూ పోతూ ఉండేవాడు. అదే వాడి దారి. రాజుగారు పై అంతస్తు నుంచి రోజూ వీడిని గమనిస్తూ ఉండేవాడు. రాజు ఎంతో దయగలవాడు, పేదల పాలిట పెన్నిది అని ఆయన పేరుపడ్డాడు. అటువంటిది అదేమో కాని రాజుకు ఈ కట్టెలవాడిని చూసినప్పుడల్లా చెప్పలేని బాధ కలుగుతూ ఉండేది. అయినా వాడివైపు చూడటం మాత్రం మానలేదు. ఈ బాధ కొంతకాలానికల్లా క్రమంగా ఒక విధమైన ఆవేదనగా మారింది. కట్టెలవాడొక బద్ధ శత్రువుగా కనిపించడం మొదలైంది. చివరకు ఈ వైరం బాగా ముదిరి వాడిని చంపేస్తే గాని తనకు కసి తీరదన్నంత క్రోధము లోపల్నుంచి వచ్చేది. అప్పుడు రాజు ఆలోచించాడు, కష్టజీవి, పాపం పేదవాడు అయినటువంటి ఈ కట్టెలవాడు నాకేమి అపకారం చేశాడు? ఏం చేయగలడు? మరి వాడిని చూసినంతలోనే నాకెందుకింత బాధ కలుగుతోంది? ఈ విధంగా తనలో తానే ప్రశ్నించుకుంటూ కారణం తెలియక మనోవేదనతో కుమిలిపోవడం ఆయనకు పరిపాటైపోయింది. నిజానికి రాజు అలా కుమిలిపోనవసరం లేదు. ఈ కోట ముందు నుంచి వెళ్లకూడదని వాడిని ఆజ్ఞాపించి వాడటు రాకుండా చేయడం రాజుకు నిమిషంలో చేయదగ్గ పని. కాని రాజు అలా అధికారం వినియోగించదలుచుకోలేదు. దీనికి మూలకారణం ఏమిటా అని తెలుసుకోవటానికి ఆయన ఆత్రపడసాగాడు. ఇంతలో మంత్రి వచ్చి ప్రభువు విచారంగా ఉండడం కనిపెట్టాడు. సంగతి సందర్భాలు తెలియగానే అతనికి చాలా ఆశ్చర్యం వేసింది. వెంటనే ఆ కట్టెలవాని ఆంతర్యం తెలుసుకోవటానికి గూఢచారులను నియమించి తను స్వయంగా వేయి కళ్లతో కనిపెట్టడం మొదలుపెట్టాడు. ఎక్కడికి పోయి ఎంతమందిని అడిగినా కూడా కట్టెలవాడిని గురించి మంచిగానే చెబుతూ వచ్చారే తప్ప ఎవ్వరూ కూడా చెడు చెప్పనే లేదు.
అమాయకుడు, కష్టజీవి, న్యాయశీలుడు అనే మాటలే కాని ఒక్కళ్ల నోటి వెంటనైనా వాడిని గురించి ప్రతికూలమైన వాక్కు ఒక్కటీ రానేలేదు. మంత్రికి ఎన్నాళ్లకు ఆచూకీ ఏమీ దొరకనేలేదు. నీ తెలివితేటలింతేనా అని రాజు అనేస్తాడేమో అని జంకు మొదలైంది మంత్రికి. ఆఖరి ప్రయత్నంగా అతడు ఒక్క పని చేశాడు. హఠాత్తుగా ఒకరోజు రాత్రి కట్టెలు కొట్టేవాడి ఇల్లు సోదా చేద్దామని తలిచి లోపలికి వెళ్ళాడు. వెళ్ళాడే కాని ఆ పూరిగుడిసెలో ఏముంది గనక? ధనధాన్యాలా, దొంగసొత్తులా ఏమున్నాయక్కడా? ఒక మూల కొన్ని కట్టెలు మాత్రం గుట్టగా పడి ఉన్నాయి. వాడి వృత్తే ఇది కదా కనుక మంత్రికి తప్పు పట్టడానికక్కడ ఏమీ కనిపించలేదు. ఏమీ తోచక మంత్రి తమాషా కోసం, ఏమిరా అబ్బి, ఇవాళ కట్టెలమ్ముడవ్వలేదా, అక్కడే పడి ఉన్నాయేం అని అడిగాడు. అవి అమ్మకానికి కావులేండి అంటూ నసిగాడు కట్టెలమ్మేవాడు. మంత్రికి ఆత్రం కలిగి గుట్ట దగ్గరగా వెళ్ళాడు. అతడు అలా వెళ్ళి చూడటం ఇష్టం లేనట్టు సూచించాడు కట్టెలవాడు. మంత్రి ఒక కట్టెను తీసి చూసి మళ్లీ ప్రశ్నించాడు. ఇక తప్పనిసరి కావడం వలన, అయ్యి మామూలు కట్టెలు కావండి, మంచి గంధపు కట్టెలండి అని నిజం చెప్పేశాడు కట్టెలవాడు. అలా అయితే ఇంకేమిరా, వట్టి అమాయకుళ్లా ఉన్నావు, ఇవి అమ్ముకుంటే మంచి ధర వస్తుంది కదా అన్నాడు మంత్రి. కట్టెలవాడి మొహం జేవురించింది. మంత్రి పాదాల మీద పడి, క్షమిస్తానంటే చెబుతానండే అన్నాడు. మంత్రి అభయమిచ్చేసరికి వాడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. అయ్యా, నా కడుపులో ఉన్న ఉద్దేశం చెప్పేస్తున్నాను, మన్నించండి. మన ప్రభువు కరుణా సింధు, పేదాళ్లకు ఆయనంటే పాణం. నేను ప్రభువుకు జోహారు చేస్తాను. అయితే నన్ను పట్టిపీడుతున్న దారిద్ర్యం బాధ వల్ల నాకొక దుర్బుద్ధి పుట్టింది. ఏలినవారు ముసలివారయ్యారు కదా, ఇంకెంతో కాలం జీవించబోరు. వారు గతించిన రోజున మంచి గంధపు చెక్కలకు గిరాకీ తగులుతుంది కదా, అందుకని గంధపు చెక్కలు జాగ్రత్తగా దాచిపెడుతున్నాను. అలాగైతే ఆ రోజున చెప్పిన వెలిచ్చి తీసుకుంటారు కదా, నాకు పట్టిన దరిద్రం తీరిపోతుందని అలా చేసినానండి అనేసరికి మంత్రి నిశ్చేష్టుడు అయిపోయాడు. రాజుకు ఈ వర్తమానం తెలియగానే కట్టెలవాడి ఆవేదన గుర్తించి వాడి దరిద్రం తీరేట్టుగా కొల్లలుగా ధనమిచ్చి పంపించాడు. తన మనసులో బాధకు కారణం పరోక్షంగా వాడు అనుభవించే ఈ వేదనే అయి ఉంటుందని రాజు గ్రహించాడు. రాజు ఆవేదనకు కారణం ఏమిటో మీకు అర్థమైందా?
ఎవరైనా మన గురించి మంచి అనుకుంటే మనకు అన్ని విధాలా మంచి జరుగుతుంది. ఎవరి నుండైనా చెడు మాటలు అనిపించుకోవాల్సి వస్తే ఆ చెడు మనకి తగిలే ప్రమాదం కూడా లేకపోలేదు. అంచేత సాధ్యమైనన్ని మంచి పనులు చేయడం వలన మనం చేసిన మంచి పనులు మనల్ని కాపాడుతూ సంతోషంగా ఉండడానికి దారి వేస్తాయి. కాబట్టి మనం ఎప్పుడూ ఇతరుల ఆవేదనకి కారణం కాకూడదు. ఈ కథకి సంబంధించిన చిన్న చిన్న ప్రశ్నలు మీకోసం. మొదటిది, కట్టెలమ్ముకునేవాడు రోజు అడవికి ఏ దారి గుండా వెళ్ళేవాడు? రెండవది, రాజుకు కట్టెలు కొట్టేవాడిని చూసినప్పుడల్లా ఏమనిపించేది? మూడవది, రాజు ఆవేదనను గమనించిన రాజ ఉద్యోగి ఎవరో మీకు తెలుసా? నాలుగవది, మంత్రికి కనిపించిన కట్టెలగుట్ట ప్రత్యేకత ఏమిటి? ఐదవది, ఆ కట్టెలు కట్టెలవాడు ఎందుకోసం పోగేస్తున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు మీకు తెలిసినట్టయితే కింద ఉన్న కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు.
ఈ అదృశ్య కథలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అదృశ్య కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మి. Thank you.